తెలుగు భాష తీయదనం తెలుగు జాతిని ఎలా పథకాలో ఎలా మున్నగా రాజ్ కుమార్ చిత్రపటానికి పుష్ప వల్ల ఇచ్చేస్తున్నారు Otel Divan Hotel Divan இலவேலுனம் அமோகம் அனுபமானம் అద్వితీయం అనిర్వచని అభ్యాఖ్య ప్రమాణురాగాలు అమోఘం అమేయం అయిన ఆభరణాలే సామాజిక స్పృహ సామాజిక బాధ్యత శ్రీమతి అంసారి మేడం గారికి అట్లగే డిఆర్ గారు భూలేష్ గారికి మరి నలభై సంవత్సరాలు తనను ఆదరించి అద్దున చేసుకున్న తెలుగు ప్రజల రుణం హే ఆత్మగౌరవ దీప్తి ఎన్టీఆర్ అంటే ఒక సంస్కరణ తెస్తారు అవన్నీ ఆయన తెలియజేశారు ఆయన జీవిత రంగంలో శివుడు పఠము కూడా అతని పెట్టేవారు సేవా జీవితం పంతొమ్మిది వందల అరవై ఐదు ఎవరో చిత్రకారుడు చిత్రం గీస్తే మాత్రమే తీసేది కానీ చిత్రకారుల యొక్క పఠాలు కాకుండా రాము ఎన్టీ రామారావు గారి జీవిత విశేషాలు కొన్ని అంశాలు మా ముందు ఉంచి మమ్మల్ని అందరినీ నూట రెండవ జయంతి శుభాకాంక్షలు అభినందనాలు తెలియజేస్తున్నాను ఎన్టీ రామారావు గారి ఎలా வரல்ட் ஆஃப் சின ஆய்ன காண்ட்ரிபூஷன் ஏசார் அந்த யார் ஆஃப் ஆல் டம்ஸ் கோட் அண்ட் அது இண்டியன் சினிமே மன எம் டி ராமாராவும் மாத்தமே ஆ பதம் மனம் வாடகும் அந்த ஒரு மஞ்சூஷன் இண்டியன் சார் தெலுங்கு ஆய்னா காண்ட்ரிபியூஷன் சோ தான் கூட తెలుగు వారికి ఒక ఐడెంటిటీ ముందు సినిమా ఇండస్ట్రీస్ అయితే చెన్నైలో ఉండేది సో దాంటిని హైదరాబాద్కు షిఫ్ట్ చేసి తెలుగు లాంగ్వేజ్కు తెలుగు కల్చర్కు తెలుగు డ్యాన్సర్స్ వాటి అన్నింటినీ కూడా ఒక మంచి గుర్తింపు దేశ స్థాయిలో మాత్రమే కాకుండా ప్రపంచ స్థాయిలో ఉప గుర్తింపు రావడానికి ముఖ్య పాత్ర పోషించారు అదేవిధంగా ఇప్పుడు గవర్నెన్స్లో ఎన్నో రిఫార్మ్స్ తీసుకువచ్చారు మొదటిగా అంటే గవర్నెన్స్లో ఒక ట్రాన్స్పరెన్సీ రావాలి అకౌంటబిలిటీ రావాలనేది సో దానికి ఏపీ లోకాయుక్త యాక్ట్ నైన్టీన్ ఎయిటీ త్రీలో అప్పుడు తీసుకురావడం జరిగింది ఆయన ఇటువంటి ఎన్నో రిఫార్మ్స్ తీసుకువచ్చినందు నాకు పర్సనల్గా అంటే త్రూఅవుడ్ ద కంట్రీ కంట్రీలో ఎక్కడ లేని విధంగా ఒక మంచి సిస్టమ్ మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఉంది అంటే అది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ దానికి అప్పుడే ద్వారకాల తీసుకువచ్చి దానికి ఒక మిగతా స్టేట్స్లో ఎక్కడ కూడా ఇంత సక్సెస్ఫుల్గా లేదు దానికి రాష్ట్రానికే సారీ దేశానికే ఒక ఎగ్జాంపుల్గా ఈ సిస్టం మన రాష్ట్రంలో ఉంది అంటే దానికి అప్పుడే ఫౌండేషన్ వేసిన వారు మన ఎన్టీ రామారావు గారు సో ఆ తర్వాత డిఫరెంట్ సెక్టర్లు సో ఇక్కడ జేసీ గారు చెప్పారు డిఆర్ఓ గారు చెప్పారు ముందు మాట్లాడిన అందరూ కూడా ఎలా మండల్ సిస్టమ్ని తీసుకువచ్చి డిసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్స్ దానికి ఫౌండేషన్ వేశారు ఆ తర్వాత ఎంతో ప్రజలకు వారు ఇంటి పక్కనే గవర్నెన్స్ ని తీసుకువెళ్ళడం పీపుల్ సెంట్రిక్ అడ్మినిస్ట్రేషన్ గవర్నెన్స్ లో ఎన్నో రిఫార్మ్స్ తీసుకువచ్చారు ఏదైతే ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు మన దేశంలో చూస్తే వన్ ఆఫ్ ద డెవలప్డ్ స్టేట్స్గా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది ఉంది అంటే దానికి అప్పుడే ఫౌండేషన్ వేసిన వారు ఎన్టీ రామారావు గారు సో ఇంకా ఇప్పుడు ఇరిగేషన్ సిస్టం గురించి చెప్పారు డిఆర్ఓ గారు సో అది కూడా ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ సో అటువంటి కాన్సెప్ట్ ని అప్పుడే ప్రజల మధ్యలో ఒక లీడర్ కంటే లీడర్ అయితే మిగతా అందరికంటే ఒక వన్ స్టెప్ అగైడ్ గా ఆలోచించడం ఆలోచించిన ఐడియాస్ ని ఇంప్లిమెంట్ చేయడం అటువంటి ఒక రిఫార్మ్స్ చేసిన వారు సరళీకృతం చేసి సామాన్య ప్రజల ముందుకు కూడా తెచ్చి మరి ప్రతి ఒక్కరూ రాజకీయాల ద్వారా రాజకీయం అంటే అదొక బ్రహ్మ పదార్థం కాదు అది సామాన్యులు కూడా ఆ కుతూహలం ఉంటే అందులో వెళ్ళి సేవ చేయొచ్చు ప్రజాసేవ చెయ్యొచ్చు అని చెప్పారు అట్లాగే ముఖ్యంగా ఆయన చేపట్టిన సంస్కరణలో ఒక ముఖ్యమంత్రిగా మంచి పాలన నిషేధం మరి ఎంతోమంది ఆనాడు ఆడబిడ్డలు ఇబ్బంది పడుతుంటే దాన్ని చూసి ఆయన మధ్యపాల నిషేధం చేశారు అట్లాగే మరి ఒక రెవెన్యూ కంటిగా మరి మా రెవెన్యూ డిపార్ట్మెంట్లో అయితే ఈ తాలూకా సిస్టాన్ని తర్వాత వీటన్నిటిని కర్ణాలు ఈ సిస్టాన్ని రద్దు చేసి మున్సిపల్ కర్ణ సిస్టాన్ని రద్దు చేసి రెవెన్యూ యంత్రాంగాన్ని అందరినీ కూడా ప్రజల ముందుకు తీసుకొచ్చి ఆ మున్సి పారంపర్య విధానాన్ని తొలగించి ఆ రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ అనేది రావడం జరిగింది అట్లాగే పేదలందరికీ రెండు రూపాయలకి కిలో బియ్యం ఇవ్వడం అనేది ఆనాటి ఒక గొప్ప మైల్ రాయిగా చెప్పుకోవచ్చు దాన్ని మొత్తం దేశం మొత్తం కూడా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితికి వచ్చారు అట్లాగే ఐటీడి వ్యవస్థాపనలో ఆయన పాత్ర కీలకం అంటే ఒకప్పుడు తాలూకా వ్యవస్థలు క్యాస్ట్ సర్టిఫికెట్ తీసుకోవాలన్నా ఇన్కమ్ సర్టిఫికెట్ తీసుకోవాలన్నా సుదీర్ఘంగా ప్రయాణం చేసి కొందరికైతే ఒక రోజులో సాధ్యం కాక రెండు మూడు రోజులు కూడా తాలూకా ఆఫీసుల దగ్గర పడిగాపులు సందర్భాలు ఉన్నాయి అటువంటి మహనీయుడు ఈ మండల వ్యవస్థను ప్రవేశపెట్టి ప్రజలకు పరిపాలన చాలా దగ్గరలో తీసుకుని వెళ్ళాడు అంతేకాకుండా ఎంతోమంది తెలియని వారి రాజకీయం అంటే సులభతరం చేశారు ఎంతో ఉన్నత వర్గాలకు మాత్రమే రాజకీయం తెలిసి ఉండేది ఆయన వచ్చిన తర్వాత పేదవారు అయ్యే అందరు